మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ మా పరమ యెరూషలేం ప్రార్థన మందిరము ద్వారా ప్రత్యేకముగా శుభములు తెలియజేస్తున్నాం. మంచిది. ప్రతిరోజు నిత్యకృప అనే కార్యక్రమాన్ని ఒక పదిహేను ఇరవై నిమిషాలు మరి దేవుని వాక్యాన్ని పంచుకునటానికి గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభు కృపలో ఈ పరిచర్య జరిగిస్తున్నాం. మంచిది. మీరు మీరందరూ కలిసి కుటుంబాలతో కలిసి మరి దేవుని సన్నిధిలో ఆశీర్వాదం పొందుకుందురుగాక. దేవుని వాక్యాన్ని పూట మనం ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుతున్నాం. తనను వెతికిన వాని నిమిత్తము నిర్ణయ కాలమున వారికి నివాస స్థలము యొక్క పొలిమేరులను ఏర్పరచబడెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. ఈ వాక్యములో ఆయన మనకి ఎవరికి దూరముగా ఉండేవాడు కాడు. వెతుక్కోవాల్సినటువంటి మరి పరిస్థితులు ఎక్కడ ఎక్కడ అనేటువంటి విషయంలో మీరు గమనిస్తే ఈరోజు మూలవాక్యం ఏంటంటే ఎవనికి దూరముగా ఉండేవాడు కాదు. ఒక మనిషి ఎప్పుడు దేవుని గుర్తు తెచ్చుకుంటారంటే కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, దుఃఖములో. మమ్మల్ని ఎందుకు దూరంగా పెట్టావు, మాకెందుకు దూరం అయిపోయావు, మాకెందుకు ఇలాగా. ఆ మధ్యకాలంలో ఒక ఆవిడ అంటుంది, మందిరం ఈ మధ్య దూరం అయిపోయిందండి అని. మందిరం దూరం కాదు, మందిరానికి నువ్వు దూరం అయిపోయావు. ఈరోజు ఎవనికి దూరం అయ్యేటువంటి దేవుడు కాదు ఆయన. ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. ఆయన సమీపముగా ఉండి ఆయన కార్యాలు మనం చూడాలంటే ముందు మనం ఏ రీతిగా ఉన్నాము అనేది మనల్ని మనము సరిచేసుకోవలసిన సమయం. జాగ్రత్తగా. కీర్తన గ్రంథంలో డెబ్బై ఒకటో కీర్తన పన్నెండో వచనంలో, దేవా నాకు దూరముగా ఉండకుము, నా దేవా నాకు సహాయమునకు త్వరపడి రమ్ము.
వాస్తవానికి దేవుడు దూరముగా లేడు. మనుషులు బలహీనత వలనే, మనుషులు చేసిన లోపం వలనే. మీరు చూడండి, ఆది ప్రారంభంలో చూస్తే ప్రతి చల్లపూట దేవుడైన యెహోవా ఎదుట ముఖాముఖిగా ఉండేటువంటి ఆదాము జీవితం, తన చేయొద్దన్నది ఎప్పుడైతే చేసి అతిక్రమములు దాచిపెట్టి పాపమును ఎప్పుడైతే ఎంటర్ అయిపోయిందో జీవితంలో, చెట్ల మధ్యలోకి వెళ్ళి దాక్కుంది. ఈరోజు మనిషి జీవితం అలా ఉంది. ఎందుకు నాకు దూరంగా ఉన్నావు, నాకు సహాయకుడివై నువ్వు తొందరగా రమ్మని పిలుస్తున్నాడు. ఈరోజు మనం గమనించాలి, మనిషి జీవితంలో పొరపాట్లు తప్పిదములు మానుకోకుండా ఉన్నంత వరకు దేవుడు ఆ మనిషికి ఎలా ఉంటుందంటే దూరముగా ఉన్నట్లుగా కనపడుతుంది. ఆయన మనకు సమీపస్థుడు. ఆయన ఎవనికి దూరముగా ఉండే దేవుడు కాదు, ఎవ్వరికి దూరముగా ఉండేవాడు కాదు. ఈరోజు మనం గమనించాలి. ముప్పై ఎనిమిదో కీర్తన ఇరవై ఒకటో వచనంలో చదివితే, యెహోవా నన్ను విడిపి విడువకము, నా దేవా నాకు దూరముగా ఉండకు. ఏమి కాదు, తనలో లోపం సరి చేసుకున్నంత వరకు కూడా మనుషుడు ఏదో ఒక భ్రమలో ఉంటాడు. దేవుడు ఎప్పుడు దూరముగా ఉండలా. ఇక్కడ కూడా భక్తుడు అంటున్నాడు, నన్ను విడవకము, నా దేవా నాకు దూరముగా ఉండు. ప్రభుని అడగాలి నువ్వు, నేను ఎక్కడ దూరం అయిపోయాను, నేను ఈ స్థితిలో పడిపోయాను, ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నాను, దూరాన నిలిచినటువంటి నీ సన్నిధిని నేను ఎక్కడ దూరపరుచుకున్నాను అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకాల్లో తెచ్చుకోవాలి. ముప్పై ఐదో కీర్తనలో కూడా ఇరవై రెండులో చూస్తే, యెహోవా ఇది నాకు కనబడుచున్నది కదా, మౌనముగా నుండకము, నా ప్రభువా నాకు దూరముగా నుండకము. ఏం కనబడుతుంది ఇప్పుడు ఇక్కడ? అతను చేసిన పాపదోషములు, ఆయన చేసినటువంటి దేవునికి విరోధమైనవి. మనిషిలో ఈరోజు దేవునికి దూరం చేసేది ఏదైనా అంటే శరీర సంబంధమైన పాపదోషములు. ఆ పాపదోషములు మనిషిని దూరం చేస్తున్నాయి. దేవుడు మనిషికి దూరం అవ్వట్లేదు, మనుషుడే దేవునికి, దేవుని సన్నిధికి దూరాన నిలిచి ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా సరిచేసుకోగలిగితే వాక్యం చెప్తున్న మాట, ఆత్మ సంబంధమైన కార్యాలు పొందుకోగలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుడి సన్నిధిలో దీవించబడతారు.
ఎఫెసీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులై వాగ్దాన నిబంధన లేని పరజనుల వలె నిరీక్షణ లేని వారి వలె ఉన్నారు. ఎలా ఉన్నారంట? ఆ కాలమున ఏమై ఉన్నదంట? ఇజ్రాయేలు సహపౌరులు కాక. ఈరోజు మనం గమనించాలి, దేవునికి సహపౌరులు కావాలి. సహపౌరులు కాక ఆ వాగ్దానము లేని, నిబంధన లేని ఆ పరజనుల వలె, పరజనుల వలె వాగ్దానం లేదు. దేవుడితో ఒక వాగ్దానము చేసుకోవాలి. ముందు ఒక్క మాట గుర్తుంచుకోండి, దేవుడు వాగ్దానాలు నెరవేరాలంటే దేవుడికి నీకు ఒక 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 వాగ్దానం ఉండాలి. ఏమని వాగ్దానం? ఒకప్పుడు నేను ఆ ఏమంటాడు, ఒకప్పుడు నేను పాపినయ్యా, ఇక నుంచి నేను పాపం చేయను, పరిశుద్ధంగా జీవిస్తాను. ఒకప్పుడు నేను హింసకుడునయ్యా, ఇక నుంచి నేను హింస చేయను, ఆ దేవునికి నేను ప్రతిష్ఠించుకున్నాను. ఒకప్పుడు నేను దూషించేవాడిని, ఇక నేను దూషించను, ఇదిగో దేవుని మాటల ప్రకారముగా నేను నడుచుకుంటాను. ఎప్పుడైతే ఒక నిబంధన, ఎందుకంటే నేను దేవుని క్రీస్తు రక్తము చేత, యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడి మారు మనసు పొందినటువంటి నా జీవితం, ఆయనకి నాకు ఒక నిబంధన. అక్కడ చూడండి, నిబంధన లేని పరజనుల వలె ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే నిబంధన లేనిటువంటి పరజనుల వలె ఉన్నారు. అందుకని వాక్యం ఇక్కడ చెప్తుందంటే క్రీస్తుకు దూరస్తులుగా ఉన్నారు. జ్ఞాపకం చేసుకో, ఎక్కడ దూరంగా ఉన్నావు, ఏ స్థితిలో దూరముగా ఉన్నావు? మొదటిగా మనం గమనించాలి, ఆయన ఎవనికి దూరముగా ఉండేవాడు కాదు. ఆయన అందరికీ సమీపముగా ఉన్నాడు. ఆయన అందరికీ సమీపముగా ఉన్నాడు. వాక్యం చెప్తున్న మాట, మనిషిని దూరం చేసేది ఏంటంటే వాక్యంలో రాయబడిన మాట, దేవునితో వాగ్దానం లేని ప్రజలుగా ఉన్నారు. రెండవ మాట మీరు గమనిస్తే సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మీరు చూస్తే, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు. చూసారా, మనిషి జీవితంలో రాను రాను ఏమి ఎక్కువైపోతుంది? భక్తిహీనత అయిపోతుంది. ఒకప్పుడు భక్తి చేసిన వారే, ఒకప్పుడు దేవుడంటే వైరాగ్యము కలిగిన వారే, భక్తిహీనత వారిని దూరం చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనం చెప్తున్న మాట అది. ఈరోజు వాక్యములో చెప్తున్నటువంటి విషయంలో మీరు గమనించాలి, ఏమై ఉన్నదంటే, ఇదిగో మీరు భక్తిహీనత కాదు, భయభక్తులు కలిగి వాక్యము చెప్తున్నటువంటి విషయంలో జాగ్రత్తగా నడుచుకోవాలి. భక్తిహీనత ఈరోజు మనిషిని దూరం చేస్తుందన్న మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని లూకా సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయములో పదహ పది పదిహేను పదమూడవ వచనంలో చదివితే, అక్కడ ప్రార్థన చేసుకునటానికి మరి దేవాలయానికి వెళుతున్నటువంటి ఆ ఇద్దరిలో బయట ఉన్నవాడు సుంకరని రాయబడి ఉంది. పదమూడవ వచనం, అయితే సుంకరి దూరముగా నిలిచి ఆకాశం వైపు కనులెత్తుటకు కూడా ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపిని నన్ను కరుణించమని అక్కడ కేకలు పలుకుతున్నటువంటి మాట.
ఈరోజు మనం గమనించాలి, ఏమన్నాడు? ఆకాశం వైపు కనులెత్తటానికి కూడా నేను యోగ్యుని కానయ్యా. పాపం ఉంది ఆయనలో. ఆ పాపం ఏం చేస్తుంది? మనిషిని దూరం చేస్తుంది. మందిరంలోనికి రావటానికి కూడా ఆటంకం. చాలామంది కూడా యేసుప్రభు వారు అంటే చాలా చాలా ఆ భక్తి జీవితంలో, ప్రార్థన జీవితంలో మనం చూస్తుంటాం కొన్నిసార్లు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఏ విషయంలో దూరముగా దేవునికి ఉన్నావో, దేవుడు ఎప్పుడు కూడా దూరాన్ని నిలిచే దేవుడు కాదు. ఆయన మనకి సమీపముగా ఉన్నారు. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఎక్కడ భక్తిహీనత వచ్చి ఉన్నదో, ఎక్కడ నిన్ను ఈ లోక సంబంధమైనటువంటి కొన్ని బలహీనతలు దేవునికి దూరం చేస్తున్నాయో వాటిని జ్ఞాపకం చేసుకొని నువ్వు సరిచేసుకోగలిగితే ప్రభు మనకి సమీపముగా ఉన్నారు. నీ ప్రతి ప్రార్థనలు ఆలకించి, నీ ప్రతి ప్రార్థనలకు జవాబిచ్చి ఆయన కార్యములు సఫలపరచు దేవుడు. కాబట్టి మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా కలిసి ఈ ప్రార్థనలో ఏకీభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీ శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా మరి ఈ ఉదయకాలము మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. నేను ఎవనికి దూరముగా నిలిచేవారని కాదని ఈ వాక్యం విన్న మీ బిడ్డల్లో ఎక్కడ దూరం అయిపోయారో, ఏ విషయంలో దూరం అయిపోయారో ప్రభు ప్రతి ఒక్కరిని అయా మీరు దినమెల్లా రెండు చేతులు చాపి అయా నా యొద్దకు రమ్మని పిలుస్తున్నారు. మీ హక్కును చేర్చుకొని ప్రతి కుటుంబాన్ని మీ సన్నిధిలో చేర్చుకొని ప్రతి ఒక్కరూ కూడా మీలో ఆశీర్వదించబడినట్లు సహాయము దయచేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీకే పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఐదో వచనాన్ని చదువుతున్నాం.
దేవుని యిర్మీయా పరిశుద్ధ గ్రంథంలో.
యెహోషువ గ్రంథము ఇరవై వందనాలు తెలియజేస్తున్నాం.